మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి మీతో ఈ వాక్య సందేశం పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి వారము మీతో కొత్త కొత్త వీడియోస్ పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యాలు మీతో పంచుకోవటం వీడియోస్ ద్వారా చాలా చాలా సంతోషంగా ఉన్నది. ఈ యొక్క వాక్య సందేశం ద్వారా ఆత్మీయ జీవితంలో మీరు బలపరచబడాలని దేవునికి ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి విలాప వాక్యములు 3వ అధ్యాయము 31 నుండి 33 వచనాల వరకు చదువుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయము 31 నుండి 33 వరకు చదువుకుందాం. ఇది చాలా చాలా శ్రేష్టమైన మాట. ఈ మాట మనకి చాలా ఉపయోగపడుతుంది. మన శ్రమ దినాన, మన ఇబ్బందుల దినాన ఈ మాటలు అనేవి మనకి చాలా ఉపయోగపడతాయి. 31వ వచనం, ప్రభు సర్వకాలము విడనాడు వాడు కాదు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును, హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగ చేయడు. ఈ చదవబడిన వాక్య భాగము విలాప వాక్యములు. విలాప వాక్యములు అనగా అర్థం ఏమిటంటే విలపించటం, అంటే ఏడవటం. ఈ ప్రవక్త ఈ విలాప వాక్యములు, అదేవిధంగా యిర్మీయా గ్రంథము, ఈ రెండు రాసినటువంటి ప్రవక్త విలపిస్తూ రాస్తున్నాడు. ఈ విలాప వాక్యంలో ఈయన ఏమని విలపిస్తూ రాస్తున్నాడు అంటే చెబుతున్నాడు, నరులకు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు అంటే ప్రభు సదాకాలము విడనాడడు, అంటే దేవుడు ఎప్పటికీ విడనాడడు. తర్వాత ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును, హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైను బాధనైను కలుగ చేయడు. అంటే హృదయపూర్వకముగా నరులకు విచారమైన బాధనైను ప్రభువు కలుగ చేయడు అని తెలియజేస్తున్నాడు. కొంతమంది మనం చూసినట్లయితే లోక సంబంధంగా వీడు హృదయపూర్వకంగా నన్ను టార్చర్ పెట్టట్లేదు, వీడు హృదయపూర్వకంగా నన్ను బాధ పెట్టట్లేదు అంటారు. ఎందుకని? వాళ్ళకి తెలుసు వీడు హృదయపూర్వకంగా వారిని ఇబ్బంది పెట్టట్లేదని. అట్లానే ఈ పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది కదా, ప్రభువు ఎప్పుడును నరులను హృదయపూర్వకముగా బాధ పెట్టడు అని తెలియజేస్తుంది. హృదయపూర్వకంగా బాధ పెట్టడం మాత్రమే కాదు, కానీ ప్రభు సదాకాలము విడనాడువాడు కాదు, విడనాడువాడు కాదు. బహుశా ఇక్కడ ఈ మాట చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ 32వ వచనంలో ఈ మాట గురించి మీతో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధి బట్టి జాలిపడును. ఆయన బాధ పెట్టినను. ఈ వాక్య సందేశం, ఈ యొక్క మాట పరిశుద్ధ గ్రంథంలో ఇశ్రాయేల్ జనానికి వర్తిస్తుంది. ఇశ్రాయేల్ జనాంగానికి బాగా వర్తిస్తుంది. ఇశ్రాయేల్ జనాంగము 430 సంవత్సరాలు ఐగుప్తి చెరలో బాధపడుతూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు. ఐగుప్తి అనేది దేనికి సాదృశ్యము? చీకటికి సాదృశ్యము, పాపానికి సాదృశ్యము. సకల విగ్రహారాధన ఐగుప్తి దేశంలో ఉన్నది. ఈ ఐగుప్తి దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేల్ జనాంగము ఎన్ని సంవత్సరాలు? ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు కాదు, 430 సంవత్సరాలు ఏడుస్తూ విలపిస్తూ బాధపడుతూనే ఉన్నారు, బాధపడుతూనే ఉన్నారు, దుఃఖిస్తూనే ఉన్నారు. అయ్యా, ఈ శ్రమలు మేము తట్టుకోలేకపోతున్నాం, ఈ ఇబ్బందులు మేము తట్టుకోలేకపోతున్నాం, సమృద్ధి ఆహారం పెడుతున్నారు కానీ ఈ టార్చర్ అనేది మేము తట్టుకోలేకపోతున్నాం, అయ్యా మమ్మల్ని విడిపించయ్యా, విడిపించయ్యా, వాగ్దాన దేశానికి మమ్మల్ని నడిపించయ్యా అని ఇశ్రాయేల్ జనాంగము ప్రార్థిస్తూనే ఉన్నారు, ప్రార్థిస్తూనే ఉన్నారు. ఒకానొక సమయంలో ఈ దేవుడు ఏం చేశాడు? యెహోవా దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేల్ జనాంగాన్ని ఐగుప్తు చెర నుండి బయటికి తీసుకొని వస్తాడు. ఐగుప్తు చెర నుండి బయటికి తీసుకొని వచ్చిన తర్వాత చాలా మంది లోకంలో మనం ఏం చేస్తాం, మన అవసరం ఉన్నంత వరకు అరే అదిరే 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 అని బతిమలాడుతాం, అరే ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, నాకు ఆ సహాయం చేయరా, అది చేయరా పొగుడుతారు అనమాట. ఎప్పుడైతే మనం వాళ్ళ సహాయం చేస్తాం వెంటనే ఏం చేస్తారు, నువ్వు ఎవడెవరా అని చెప్పి తిరస్కరిస్తారు. అట్లానే ఇశ్రాయేల్ జనాంగము 430 సంవత్సరాలు ఐగుప్తు చెరలో నుండి మోషే ద్వారా యెహోవా దేవుడు ఇశ్రాయేల్ జనాంగాన్ని బయటికి నడిపించినప్పుడు ఈ ఇశ్రాయేల్ జనాంగము మొదట సంతోషించారు, మా దేవుడు గొప్పవాడు, మోషే గొప్పవాడు, మమ్మల్ని నడిపించాడు నడిపించాడు అని చెప్పి చాలా సంతోషించారు. కానీ వారికి ఎప్పుడైతే ఇబ్బందులు అనేవి కలిగినాయో, మొట్టమొదటి ఉదాహరణ, వారు వెళుతున్న మార్గంలో ఏమొచ్చింది? ఎర్ర సముద్రం అనేది అడ్డొచ్చింది. ఎర్ర సముద్రం అడ్డొచ్చినప్పుడు మోషేని సనుక్కున్నారు, తిట్టారు. నువ్వు మోషే, ఒక వెనకాలేమో ఫరో సైన్యం వస్తుంది, ముందులేమో ఎర్ర సముద్రం ఉంది, మధ్యలో ఏమో ఇశ్రాయేల్ ప్రజలు ఉన్నారు. మోషేని అంటున్నారు, మోషే నువ్వు ఎందుకు మమ్మల్ని తీసుకొని వచ్చావయ్యా, మమ్మల్ని చంపేయాలనుకుంటున్నావా? ఆ ఫరో సైన్యాన్ని వేసుకొని వస్తున్నాడు, మమ్మల్ని చంపేస్తాడు, కనీసం మేము అక్కడున్నా బాగుండేవాళ్ళమే, అక్కడున్నా మేము మంచిగా ఉండేవాళ్ళమే, ఆ శ్రమలు అనిపిస్తూ ఉండేవాళ్ళము అని చెప్పి మోషే మీద సనగడం మొదలు పెట్టారు. కానీ దేవుడు వారి మీద కోపపడలేదు. చూడండి, ఈ వాక్యం ఏముంది? ప్రభువు సర్వకాలము విడనాడడు. చూడండి, అదేవిధంగా కీర్తన గ్రంథము 94:14 వచ్చిన చూసినట్లయితే, కీర్తన 94:14 రాయబడింది కదా, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. ఇశ్రాయేల్ జనాంగము ఆ విధముగా సనుగుకొన్నప్పటికీ యెహోవా తన ప్రజలను ఎడబాడువాడు కాదు. అంటే ఎడబాయువాడు కాదు అంటే విడిచిపెట్టేవాడు కాదు, త్రోసివేసేవాడు కాదు. ఇక్కడ మనం చూసినట్టు ఇశ్రాయేల్ జనాంగం ఎన్ని టార్చర్లు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా దేవుడు ఏం చేశాడు? వాడికి శ్రమలు కలుగు చేశాడు. ఏంది, సర్పములు వచ్చి వాళ్ళని కాటేసినాయి, కొంతమంది చనిపోయారు. ఆ దేవుడు వారి ఎడల తన కోపమును చూపించాడు, వారి ఎడల తన యొక్క జాలిని కూడా చూపించాడు. పగలు ఆయన ఎట్లా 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 చూసుకున్నాడు ఆయన్ని? పగలు ఎండగా వస్తుంది, ఎండ భయంకరమైన ఎండ. ఆ ఎండలో కూడా వాళ్ళు చక్కటి ఏసీ రూమ్ లో ఉన్నట్టుగా ఫీల్ అయ్యారు. నైటు చంద్రుడి దెబ్బ తగలకుండా నైట్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు. వాస్తవానికి ఇస్రాయల్ దేశం వెళ్ళడానికి ఎన్ని రోజులు పడుతుంది? 40 రోజులు మాత్రమే సమయం పడుతుంది, 40 రోజులే పడుతుంది. కానీ వీరు చేసినటువంటి పనులను బట్టి, వీరు చేసినటువంటి క్రియలను బట్టి దేవుడు ఏం చేశాడు? వారిని వాగ్దాన దేశానికి, వాగ్దాన భూమికి 40 సంవత్సరాలు ఎడారిలో నడిపిస్తూనే ఉన్నాడు, నడిపిస్తూనే ఉన్నాడు. నడిపించి వారిని ఇబ్బంది పెట్టాడు. కానీ దేవుడు ఏం చేశాడంట? ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. ఆయన ఇస్రాయేల్ జనాంగాన్ని బాధ పెట్టాడు, అయినప్పటికీ తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడ్డాడు. వాళ్ళకి శ్రేష్టమైన ఆహారము, దేవుని దూతలు తినేటువంటి ఆహారము, మన్నాని ఆహారముగా అనుగ్రహించాడు. పూరెడు పెట్లను ఇచ్చాడు, బండ నుండి నీళ్లు ఇచ్చాడు. ఆయన సమస్తము వారి ఎడల జాలిపడ్డాడు, వారి ఎడల ప్రేమ కలిగి ఉన్నాడు. చూడండి, ఇక్కడ చదవబడిన వాక్యం ఏమనుంది? ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధి బట్టి జాలిపడును. దేవుడు ప్రేమ స్వరూపి. ఇస్రాయేల్ జనాంగం మీద అట్లా జాలిపడ్డ దేవుడు నీ మీద నా మీద జాలిపడడా? చూడండి, దేవుడు ఒక మాట తెలియజేస్తున్నాడు కదా, యెహెజ్కేలు గ్రంథంలో శ్రేష్టమైన మాట తెలియజేస్తున్నాడు. దేవుని మాటలు ఇక్కడ యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది కదా, చూడండి. కాగా వారితో ఇట్లనుము, నా జీవము తోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు. దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరల బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. కాబట్టి ఇశ్రాయేలీయులారా, మనసు త్రిప్పుకొనుడి, మీ దుర్మార్గత నుండి మరలి మనసు త్రిప్పుకొనుడి, మీరెందుకు మరణం నందుదురు? ఇదే ప్రభువు యెహోవా వాక్కు. ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంటే, నేను సంతోషించను. దుర్మార్గుడు తన దుర్మార్గతను బట్టి మరణిస్తే నేను సంతోషించను. దేవుడు తెలియజేస్తున్నాడు, ఖండితముగా తెలియజేస్తున్నాడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా. పాపులు తమ పాపాన్ని బట్టి మరణిస్తే నేను సంతోషించనయ్యా. పాపులు మారుమనసు పొందకుండా చనిపోతే నేను సంతోషించనయ్యా. పాపులు ఎప్పుడైతే తాము చేసినటువంటి పాపాన్ని నా సన్నిధి ఎదుట ఒప్పుకుంటారో అప్పుడు నేను సంతోషిస్తాను. దుర్మార్గుడి స్థానంలో పాపి అని పెట్టుకున్నాం అనుకో, పాపి తన పాపం నుండి మరణిస్తే నేను సంతోషించను. పాపి తన మరణం నుండి, తన పాపం నుండి ఎప్పుడైతే మారుమనసు పొంది తిరిగి లేస్తాడో అప్పుడు నేను సంతోషిస్తానయ్యా అని చెప్పి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో తెలియజేస్తున్నాడు. ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? నేను పాపినని నువ్వు బాధపడుతున్నావా? నేను పాపాలు చేశానని నువ్వు బాధపడుతున్నావా? దేవుడు ఏమని తెలియజేస్తున్నాడు? దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరణిస్తే నేను సంతోషించను. దేవుడు ఎన్నటికీ నీ ఎడల, ఆయన ఎప్పుడు నీ ఎడల జాలి కలిగి ఉంటాడు, నీ ఎడల కృపా సమృద్ధిని కలిగి ఉంటాడు. దేవుడు నిన్ను శ్రమలు పెడుతున్నాడు, ఇబ్బందులు పెడుతున్నాడు అని నువ్వు బాధపడుతున్నావా? కానీ పరమగీతంలో రాయబడింది కదా, దేవుడు తన హృదయపూర్వకముగా నరులను శోధించడు, తన హృదయపూర్వకముగా నరులను ఇబ్బంది పెట్టడు, తన హృదయపూర్వకముగా నరులను ఇబ్బంది అనే కొలిమిలో దేవుడు పెట్టడు. అందుకనే ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు పాపంలో ఉన్నావా? నీవు దుర్మార్గతలో ఉన్నావా? నీవు అనుకో ఉండొచ్చు, మనకి ఏ శ్రమలు వచ్చినా దేవుడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, దేవుడు నన్ను టార్చర్ పెడుతున్నాడు అనుకోవచ్చేమో. అది చాలా చాలా రాంగ్. ఎందుకంటే పరమగీత ఇక్కడ విలాప వాక్యంలో రాయబడింది కదా, దేవుడు అంట తన కృపా సమృద్ధిని బట్టి జాలి పడతాడు, ఆయన ఎన్నడూ నిన్ను విడనాడడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం చూసినట్టయితే ఈ లోక సంబంధంగా చాలా అనుకుంటాం, దేవుడు నాకు అది చేయట్లేదు, ఇది చేయట్లేదు, వామ్మో ఆ సమస్యలు, ఈ ఇబ్బందులు, అయ్యి ఈ అని చెప్పి తెగ టార్చర్ పడతా ఉంటాం, ఇబ్బంది పడతా ఉంటాం, మనోవేదన చెందుతాం. కానీ దేవుని వాక్యం తెలియజేస్తుంది కదా, ఆయన నీ ఎడల తన కృపా సమృద్ధిని కలుగు చేయును. ఇస్రాయేల్ ప్రజల ఎడల కృపా సమృద్ధి కలుగు చేశాడు. కొంతమంది అంటారు కదా, ఇస్రాయేల్ జనాంగానికే దేవుడు మేలు చేసింది, మాకు చేశాడా అని అంటారు. కానీ ఎవరైతే విశ్వాసం కలిగి ఉంటారో వారు అబ్రహాము పిల్లలుగా పిలువబడి ఉన్నారు. అబ్రహాము ఎవరంట? విశ్వాసులకు తండ్రి. వాస్తవానికి దేవుడు వాగ్దాన భూమిని ఇస్తానని చెప్పి ఎవరికి వాగ్దానం చేశాడు? అబ్రహాంకి వాగ్దానం చేశాడు. మనము చరిత్ర చూసినట్లయితే అబ్రహాంకి వాగ్దానం చేసిన తర్వాత అబ్రహాము సంతానం నుండి వచ్చినటువంటి కుమారులే, ఈ అబ్రహాం సంతానం వచ్చినటువంటి కుమారులు వాళ్ళు ఏం చేశారు? ఒక కరువు సమయంలో కరువు వచ్చినప్పుడు వాళ్ళ దేశంలో ఐగుప్తు దేశానికి వాళ్ళు ఏం వెళ్ళారు? వలస వెళ్ళారు. యోసేపు గురించి మనం చూసినట్లయితే యోసేపు యొక్క తండ్రి, అతని యొక్క అన్నలు షేబాయులకు తన తమ్ముని అమ్మి వేస్తారు. వాళ్ళు ఐగుప్తులో యోసేపుని చెరకు తీసుకున్నారు. అక్కడ యోసేపు దేవుని దీవెన బట్టి ప్రధానమంత్రి అవుతాడు. ఇస్రాయేల్ దేశంలో కరువు వచ్చినప్పుడు అన్నలందరూ వెళ్ళి ఐగుప్తు దగ్గర, ఫరో దగ్గర సాష్టాంగ నమస్కారం చేస్తారు, అయ్యా మాకు ఆహారం ఇయ్యయ్యా అని. వాళ్ళు ఎప్పుడైతే వారి తమ్ముడు ప్రైమ్ మినిస్టర్ అని చెప్పి రికగ్నైజ్ చెందుతారో, గుర్తిస్తారో, అప్పుడు ఇస్రాయేల్ జనాంగం ఏం చేశారు? ఐగుప్తు చెరకి, ఐగుప్తుకి ఎట్లా వెళ్ళారు? వలసకు వెళ్ళారు. ఆ వలసకు వెళ్ళినప్పుడు తర్వాత యోసేపు ఊహించినటువంటి ఫరో ఐగుప్తుకి రాజుగా వచ్చినప్పుడు ఇశ్రాయేలీయుల యొక్క జనాంగాన్ని చూసి, ఇశ్రాయేలీయుల యొక్క అభివృద్ధిని చూసి అసూయ చెందాడు. అసూయ చెందాడు. అసూయ చెంది వాళ్ళు ఏం చేశారు? బానిసలుగా ఇస్రాయేల్ జనాంగాన్ని ఉంచుకున్నాడు. ఈ బానిసలు ఉన్నటువంటి ఇస్రాయేల్ జనాంగం ఎప్పుడైతే దేవునికి ప్రార్థించాడో, దేవుడు తాను ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మర్చిపోయే దేవుడు కాదు. తన వాగ్దానాన్ని, అబ్రహాంకి ఏదైతే వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని బట్టి ఇస్రాయేల్ జనాంగము దేవుణ్ణి ఎంత సనుగుకున్నా, దేవుణ్ణి ఎంత ద్వేషించినా ఆయన ఏం చేశాడు? తన ప్రజలను ఎడబాయలేదు. ఆ ఇస్రాయేల్ ప్రజల్ని దేవుడు ఎడబాయలేదంటే విశ్వాసం ద్వారా అబ్రహాము పిల్లలైనటువంటి నిన్ను నన్ను దేవుడు ఎందుకు ఎడబాస్తాడు? నిన్ను నన్ను దేవుడు ఎందుకు ఇబ్బంది పెడతాడు? నిన్ను నన్ను దేవుడు ఎందుకు టార్చర్ పెడతాడు? అందుకే ఈ యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయం 11వ వచనం ఉంది కదా, కాగా నేను మీతో చెప్పుచున్నాను, నా జీవము తోడు దుర్మార్గుడు మరణం నొందుట వల్ల నాకు సంతోషము లేదు. దుర్మార్గుడు మరణం నొందుట వల్ల నాకు సంతోషం లేదమ్మా. పాపి శ్రమలు పట్టడం నాకు సంతోషం కాదు. పాపి పాప జీవితంలో మరణించడం నాకు సంతోషం కాదు. ఎప్పుడైతే పాపి తన యొక్క పాపాలను రికగ్నైజ్ చేసుకొని, ఎప్పుడైతే ఆయన తన పాపంలో ఒప్పుకుంటే అప్పుడు నాకు సంతోషం కలుగుతుంది అని తెలియజేస్తున్నాడు. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 10వ వచనంలో ఈ మాట రాయబడింది కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 10వ వచనం చదువుతున్నాను. వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Praise lord. చూడండి ఎంత శ్రేష్టమైన మాట. ఇక్కడ దేవుడు మనల్ని ఎందుకు శిక్షిస్తున్నాడంట? తన పరిశుద్ధతలో పాలు పంపులు పొందాలని, తన పరిశుద్ధతలో తన ఆత్మీయ జీవితంలో మనము ఒకటి అవ్వాలని చెప్పి దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని శిక్షిస్తున్నాడు.
వాస్తవానికి తల్లిదండ్రులు మనల్ని కొడతారు. చిన్నప్పుడు ఎందుకు కొడతారు? ఏమైనా తప్పు చేసినప్పుడు, కుటుంబంలో డిసిప్లిన్ లేనప్పుడు, కుటుంబ డిసిప్లిన్ మన మీద మనలో అప్లై అవ్వాలి, ఏం చేస్తారు? మన తల్లిదండ్రులు మనల్ని కొడతారు. అట్లానే యెహోవా దేవుడు కూడా ఏమని తెలియజేస్తున్నాడు ఇక్కడ హెబ్రీ రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీ సంఘానికి రాస్తున్నాడు. ఏమని? అయ్యో మీకు శ్రమలు వస్తున్నాయని బాధపడుతున్నారేమో, ఇబ్బందులు వస్తున్నాయని బాధపడుతున్నారేమో, ఆ విధముగా బాధపడొద్దు. ఎందుకని ఇక్కడ రాయబడింది కదా, తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. మన మేలు కొరకే, మన అభివృద్ధి కొరకే, మన ఆశీర్వాదం కొరకే దేవుడు మనకి శ్రమలు, ఇబ్బందులు అనేవి కలుగు చేస్తున్నాడు. అందుకని మీరు బాధపడొద్దు. చూడండి, మొట్టమొదటి విలాప వాక్యములో ఏమని రాయబడి ఉంది? విలాప వాక్యంలో ఈ మాట రాయబడింది కదా, శ్రేష్టమైన మాట. విలాప వాక్యములు 3వ అధ్యాయము 31, 32, 33లో 3 పాయింట్లు రాయబడి ఉన్నాయి. ఫస్ట్ పాయింట్, ప్రభు సర్వకాలము విడనాడుడు. సెకండ్ పాయింట్, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. మూడో పాయింట్, హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమైన బాధనైన కలుగు చేయడు. హృదయపూర్వకంగా నరులకు విచారమైన బాధనైన కలుగు చేయడు. ఎందుకు కలుగు చేయడంట? తన పరిశుద్ధతలో మనం పాలు పంపులు పొందాలని దేవుడు మనల్ని శిక్షిస్తున్నాడు. ఈ కీర్తనలో 94లో రాయబడింది కదా, ఆయన తన ప్రజలను ఎడబాయువాడు కాడు. యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 11వ వచనంలో రాయబడింది కదా, దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి చనిపోవటము ఆయన జీవము తోడు, ఆయన సంతోషించడు. తర్వాత ఏమని రాయబడి ఉన్నది? దుర్మార్గుడు మరణం నొందుట వల్ల నాకు సంతోషం లేదు, దుర్మార్గుడు దుర్మార్గత నుండి మరలా బ్రతుకుట వల్ల నాకు సంతోషము కలుగును. దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలా బతుకుట వల్ల అంటే పాపి తన పాప జీవితంలో నుండి బయటకు వచ్చి పరిశుద్ధ జీవితంలోకి రావటం వలన, పరిశుద్ధమైన జీవితంలో పాలు పంపులు పొందటం వలన, పరిశుద్ధ జీవితంలో ఏకీభవించడం వలన, దేవునితో నడవటం వలన అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? సంతోషిస్తాడు. అందుకని అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీ సంఘానికి రాస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? మీరు బాధపడొద్దు, వారు మమ్మల్ని శ్రమలు పెడుతున్నారు. వారు అంటే తండ్రి అయిన దేవుడు, త్రిత్వము, ట్రినిటీ, యూనిటీ. వాళ్ళు బాధపడుతున్నారని చెప్పి మీరు బాధపడొద్దు. ఎందుకని? ఆ శ్రమల వలన ఆయన పరిశుద్ధతలో, తన పరిశుద్ధతలో మనము పాలు పంపులు పొందాలని. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు కూడా ఆయన పరిశుద్ధతలో పాలు పంపులు పొందాలని అనుకుంటున్నారా? మీరు శ్రమలు పడుతున్నామని చెప్పి అనుకుంటున్నారా? ఇబ్బంది పడుతున్నామని అనుకుంటున్నారా? మీరు చాలా తప్పుగా ఆలోచిస్తున్నాడు. ప్రతి ఒక్క విశ్వాసి ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు నాకు శ్రమ పెట్టిన కూడా హృదయపూర్వకంగా నాకు శ్రమ పెట్టడు. ఆయన శ్రమ పెట్టినను మన ఎడల జాలి పడతాడు. తన కృపా సమృద్ధిని బట్టి మన ఎడల జాలి పడతాడు. దేవుడు నా మేలు కొరకే నాకు కీడు అనేది చేస్తున్నాడు, నా మేలు కొరకే ఆయన నాకు శోధనిస్తున్నాడు, నా మేలు కొరకే ఆయన నన్ను శిక్షిస్తున్నాడు అని చెప్పి నువ్వు అనుకోవాలి. చాలా మంది అనుకోవచ్చు, దుర్మార్గత నుండి పాపం నుండి ఎక్కడ విడుదల రావచ్చు? నజరేయుడైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము సకల పాప క్షమాపణకి మూలము. ఏం లేదు, పాపం చేసినప్పుడు ఏడకో వెళ్ళాలి, వామ్మో ఆ మొక్కులు చెల్లించాలి, ఈ మొక్కులు చెల్లించాలి, మా పాస్టర్ గారు ఆ పలహారం తేమన్నాడు, ఎంత కానుక ఇవ్వమన్నాడు, మా పాస్టర్ గారు గుండు చేయించుకోమన్నాడు, మా పాస్టర్ గారు అది చేయమన్నాడు, ఇది చేయమన్నాడు. ఈ మొత్తము లోక సంబంధంగా మనుషులు సృష్టించినవి కానీ పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది కదా, చూడండి. యేసుక్రీస్తు వారితో సిలువ వేయబడినప్పుడు ఇద్దరు దొంగలు ఉన్నారు. వారిలో ఒక దొంగ ఏమంతి అన్నా అంటే దేవునికి ఏమీ అర్పించలేదు. యేసుక్రీస్తు వారితో ఒకే ఒక మాట అన్నాడు, అయ్యా నీవు పరలోకానికి వెళ్ళినప్పుడు పరదేశంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకోనుము అన్నాడు. That means, దానికి అర్థం ఏంటంటే he confess his sins. అతను ఏం చేశాడు? తన యొక్క పాపాలు అనేవి ఒప్పుకున్నాడు. ఎప్పుడైతే మన పాపాలు దేవుని ఎదుట ఒప్పుకుంటామో, immediately you will get a place in paradise. పరదేశంలో నీవు స్థలం అనేది పొందుకుంటావు. పరదేశంలో నీ యొక్క స్థానం అనేది ఉన్నత స్థానంలో ఉంటుంది. నీవు కూడా ఆయన పరిశుద్ధతలో పాల్పంపులు పొందుతావు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవుని ఎడల నీ యొక్క పాపాలు ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించడం మాత్రమే కాదు కానీ నిన్ను బట్టి ఆయన సంతోషిస్తాడు. అదేవిధంగా నిన్ను తన పరిశుద్ధతలో పాలుపంపులు పొందుకుంటాడు. దేవుడి యొక్క చిన్న వాక్యమును ఆశీర్వదించును గాక. ఈ వాక్యము మిమ్మల్ని ఆత్మీయ జీవితంలోను లోక సంబంధమైన జీవితంలోను బలపరచాలని కోరుకుంటున్నాను. ఈ వాక్య సందేశం మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు.